METRO UDAYAM News కి స్వాగతం. మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మండలంలో శ్రీ శివసాయి గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా తేదీ 2/6/2024 ఆదివారం రోజున ఒక నిరుపేద కుటుంబమైన లక్షెట్టిపేట గ్రామానికి చెందిన నల్లూరి రమ్య చందు అనే అమ్మాయికి ఉపాధి కొరకు కుట్టు మిషన్ అందివ్వడం జరిగింది. దీని విలువ సుమారు 6,500 రూపాయలు. ఇట్టి రూపాయలు రమ్య చందు 3,000 రూపాయలు, సేవా సమితి 3,500 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో అధ్యక్షులు శ్రీ పాటిపండ్ల ప్రసన్న, శ్రీరామమూర్తి, సుమతమ్మ, గూడెపు దత్తాత్రేయరావు, నరేంద్ర భీమన్న, వినోద్ శర్మ, పెట్టెం తిరుపతి, తాటికొండ శ్రీనివాస్, పల్లెర్ల మనోహర్, పాలకుర్తి శ్రీనివాస్, నలుమాసు శ్రీనివాస్, సూర్య తదితరులు పాల్గొన్నారు.
సాయిరామ్. ఈరోజు మా శివసాయి గణేష్ సేవా సమితి గ్రూప్ తరఫున ఈ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం అనుకోకుండా ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాం. ఉదయం భీమన్ గారు ఫోన్ చేసి వాళ్ళకి కుటుంబం ఇద్దాం అని అంటే చూద్దాం సార్ అన్నాను. మధ్యాహ్నం కొంచెం ఆలోచించాను, ఒక కార్యక్రమం చేద్దాం, మనం కూడా అందరూ వాళ్ళు జెండాలు ఎగరేస్తారు, మనం ఒక సేవా కార్యక్రమం చేయాలి, మన సేవా సమితి అసలు మనకి ఒక సేవ చేయాలని సంకల్పం పెట్టుకొని ఒక సేవకి ముహూర్తం పెట్టాము ఈ రోజున. అలాగనే భీమన్ గారు ఫోన్ చేయగానే సార్ ఇట్లా ఒక పేద కుటుంబం ఉంది, మిషన్ కుట్టుకుంటారు, వాళ్ళు ఒక 3,000 రూపాయలు ఇస్తారు అనగానే ఇక సమితి కూడా ఒక 3,500 సమితి కలిసి ఈ 6,500 కుట్టు మిషను ఈ కుటుంబానికి, ఈ అమ్మాయి పేరు
పేరు
రమ్య. రమ్య.
రమ్య, అలా
ఇంటి పేరు, ఇంటి పేరు చెప్పు.
నల్లూరి రమ్య. నల్లూరి రమ్య.
ఈ రమ్యకి
నల్లూరి రమ్య.
ఈ నల్లూరి రమ్యకి కుట్టు మిషన్ ఇవ్వటం జరుగుతుంది. అట్లాగనే ఈ దాదాపుగా మేము ఈ ఆగస్టు నుంచి ఇప్పటికి 26 కుట్టు మిషన్లు ఇచ్చాము ఈ రోజుకి, ఆగస్టు నుంచి మొదలుపెట్టి. అలాగే ఈ సేవా సమితిలో చాలామంది పాలు పంచుకుంటున్నారు. వాళ్ళకి మళ్ళీ కూడా సేవా సమితి తరఫున ప్రత్యేకంగా అభినందనలు. దత్తు గారు మాట్లాడండి, దత్తు గారు మాట్లాడండి.
మాట్లాడండి సార్, ఏదైనా మాట్లాడండి, ఏం కాదు, మాట్లాడండి. మీకు తోచిందే మాట్లాడండి, భగవద్గీత గురించే మాట్లాడండి.
శివసాయి గణేష్ సేవా సమితి
శివ సాయి గణేష్ సేవా సమితి వారి ఆధ్వర్యంలో ఈరోజు రమ్య గారికి సమాజం తరఫు నుంచి సహకారం చేసిండ్రు.
అంతే.
దీన్ని సద్వినియోగం చేయండి. మీరు వాళ్ళు మంచి ఉద్దేశంతో మీకు ఇచ్చినప్పుడు మీరు దీన్ని సరిగ్గా ఉపయోగించి దీన్ని మీరు సద్వినియోగం చేసి మీరు మంచిగా జీవించే అవకాశాన్ని పొందండి. వాళ్ళకు కూడా మంచి పేరు వచ్చేటట్టు దీన్ని మీరు వినియోగించుకోండి. అదే కావాలి, మంచి ఉద్దేశం. ఇవాళ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా దీన్ని మీకు ఇస్తున్నారు. దీన్ని మీరు సద్వినియోగం చేసుకొని వాళ్ళకు మంచి పేరు వచ్చేటట్టు మీరు కూడా మంచిగా దాన్ని ఉపయోగించుకోండి. అంతకంటే ఎక్కువ మీకు చెప్పేది ఏముంటుంది? ఇక మేమేం చెప్పినా మీరు ఏది విన్నా మర్చిపోతాం, కానీ ఈ విషయం మాత్రం మీరు మరవవద్దు. ఇది ఎవరైతే సమితి వాళ్ళు ఇస్తున్నారో దాన్ని సరి అయిన స్థితిలో మీరు ఉపయోగించుకోవాలి. అప్పుడు మాకు ఆనందమే, మీకు ఆనందమే. కానీ దాన్ని సరి అయిన స్థితిలో మీరు వినియోగించుకోలేదనుకో, వాళ్ళు చేసింది వ్యర్థమవుతుంది, మీకు కూడా వ్యర్థమవుతుంది. విషయం ఏంటంటే ఒక మంచి ఉద్దేశంతో ఇచ్చినప్పుడు దాన్ని మంచిగానే వినియోగించుకోవాలి.
చాలా బాగా చెప్పారు.
శివసాయి గణేష్ సమితిలో సేవా సమితిగా అత్యద్భుతంగా లక్షెట్టిపేటలో కార్యక్రమాలు జరుపుతున్నారు అధ్యక్షుల వారు పాటిబండ్ల శ్రీరామమూర్తి ప్రసన్నక్కయ్య వారు. వారికి దాదాపు 150 నుంచి 200 మందిని కంట్రిబ్యూషన్ కూడా చేస్తున్నారు. అంటే వారికి చేయూతని ఎవరైనా కానీ ఒక చేయూతనిస్తేనే మనము వాళ్లకు ఉత్సాహపరిస్తేనే కార్యక్రమాలు చేస్తారు. కానీ మనిషి లక్షణం ఏంటంటే ఒకరు సేవా సమితిగా చేస్తూ ఉన్నారు అంటే కొంతమంది ఏం చేస్తారంటే ఈర్ష్యా ద్వేషాలతోని ఎన్నో ప్రలంకనాలు బయట చెప్తూ ఉంటారు. కానీ దాన్ని పట్టించుకోకుండా మన పాటిబండ్ల శ్రీరామూర్తి గారు కూడా, నేను కూడా అప్పుడప్పుడు చెప్తాను, మీరు ఏ దాన్ని కూడా ఎవరిని పట్టించుకోకండి, మీ సేవాభావాన్ని మేము అందరము సపోర్ట్ చేస్తూ ఉన్నాము, మీరు చేస్తూ పోండి, మేము మీకు కూడా మాకు సహకరించడానికి ఆ భగవంతుడు మాకు ఆ కృపని మా మీద ఉంచాలని చెప్పేసి చేస్తున్నాము. ఇప్పుడు ఇవాళ అనుకోకుండా పొద్దున్నే మాట్లాడాను ఫోన్లో, సాయంత్రం కల్లా డిసైడ్ అయిపోయారు. అంటే మినిట్స్ లోపల, వితిన్ సెకండ్స్ లోపల జస్ట్ కంప్యూటర్ లెక్క చేస్తున్నారు వారు. అంటే అలాంటి ఆయన యొక్క మనస్సు తత్వం ఆ భగవంతుడు ఆయన కల్పించాడు. ఆ కల్పించడం వల్ల వారు ఈ విధంగా చాలా సేవా తత్పరంగా అన్ని సేవలు చేస్తూ మనకు అందరికీ మన లక్షపేట వాస్తవ్యులకు దీని చుట్టూన్న గ్రామాలకు కూడా చాలామందికి సహాయ నిర్వహణ చేస్తూ ఉన్నారు. అందుకొరకు మనం వారికి కూడా కృతజ్ఞతలు చెప్తా ఉన్నాము. ఈ మాత్రము నల్లూరి రమ్య చందు ఈ మిషన్ను మీరు 3000 ఇచ్చారు, మా సమితి నుంచి 3500 ఇచ్చాము, 6500 మిషన్ ఇది. దీన్ని మా గురువుగారు చెప్పినట్టు ఏ విధంగా అయితే మీరు దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. సద్వినియోగం చేసుకోకపోతే వేరే వాళ్ళకు మేము ఇచ్చేటప్పుడు చాలా ఆలోచించే పరిస్థితి వస్తుంది. ఇయ్యాలనా వద్దా, సహాయం చేయాలనా వద్దా అనే కాడికి మమ్మల్ని తీసుకురావద్దు. మా కమిటీని కానీ మా కమిటీ మెంబర్స్ని కానీ ఇబ్బంది పెట్టకూడదు. అయితే దీన్ని తీసుకొని మీకు ఎంతవరకు వస్తుందో అంత చేస్తూ, అంటే జాబ్ వర్క్ అంటే జాకెట్లు కానీ ఏమన్నా కుట్టడం కానీ ఇవన్నీ నేర్చుకొని మంచిగా ఆ కుడుతూ ఆదాయాన్ని సంపాదిస్తూ బండి ఆదాయాన్ని సంపాదించుకొని మీ యొక్క కుటుంబ పోషణని మంచిగా చేసుకుంటే మాకు సంతోషమే. మా గురువుగారు ఇంతకుముందు చెప్పినట్టు అందరికీ సంతోషము. ఇంకా మేము కూడా ఉత్సాహంతో అందరికీ సహాయం చేయాలనేది మా అధ్యక్షుల వారికి మరియు మా సమితిలో ఉన్న మెంబర్స్ కూడా ఒక ఉత్సాహాన్ని నెలకొల్పడానికి ప్రయత్నం చేయాలి. అందరికీ కృతజ్ఞతలు.
మనోహర్ గారు మాట్లాడండి. రెండు మాటలు మాట్లాడండి.
ఒక రెండు.
రెండెందుకు, మంచిగానే మాట్లాడు.
ఎక్కువ మాట్లాడితే డబ్బులు ఇవ్వాలి మీరు.
ఆత్మీయ భగవద్ బంధువులందరూ, గురువుగారు దత్తాత్రేయ గారు మరియు శివసాయి గణేష్ మండలి అధ్యక్షులు గౌరవనీయ పాటిబండ్ల శ్రీరామూర్తి గారు, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి సభ్యునికి నమస్సుమాంజలిలు తెలియజేస్తూ, ఈనాడు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా పేద నిరుపేద కుటుంబానికి ఒక కుట్టు మిషన్ ఇచ్చి జీవనోపాధి కల్పించడం చాలా శ్రేయస్కరం. రమ్య గారు, నీవు కూడా.